నమస్తే, నా పేరు doctor N Subrahmanyam, ayurvedic specialist, Amrutham ayurvedic hospital, Hyderabad. సాధారణంగా శరీరంలో వచ్చే నొప్పులు ఎందుకు వస్తాయి, వీటిని ఎలా తగ్గించుకోవాలి అనే దాని గురించి ఇప్పుడు చర్చిద్దాం. నేడు చాలామంది నాకు బాడీ పెయిన్స్ అండి, అస్తమాను బాడీ పెయిన్స్ వస్తుంటాయి, ఎలాంటి అనారోగ్య సమస్య లేదు, అన్ని రకాల టెస్టులు చేయించాం కానీ చాలా బాగుందని చెప్తున్నారు, కానీ అప్పుడప్పుడు నాకు నొప్పులు వస్తుంటాయి, ఈ కాళ్ళలో కానీ బాడీలో కానీ బోన్స్లో కానీ డిఫరెంట్ ఆర్గాన్స్. అంటే ఇప్పుడు చూడండి, ఈ నొప్పుల గురించి చెప్తూ పోతే చాలా పెద్ద చరిత్ర ఉంది. ఒక్కొక్క బోన్ గురించి మనం వివరించడం చాలా కష్టం, ఇది ఒక్క ఎపిసోడ్లో చెప్పలేం. కాబట్టి ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఒక సూక్ష్మమైన విషయం, చిన్న విషయాన్ని దాన్ని దాని పరిధిలో మాత్రమే గమనించండి. అంతేగాని మీరు చెప్పినట్టు చేస్తే నాకు బాడీ పెయిన్స్ తగ్గలేదండి అని అనకండి. ఇక్కడ మనం చేసే చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల అవి తర్వాత తర్వాత చాలా పెద్దవవుతుంటాయి. ఇప్పుడు సాధారణంగా కొంతమందికి బాడీ పెయిన్స్ అంటే వాళ్ళ వయసు 30-40 ఏళ్ళు రాక మునుపే నాకు బాడీ పెయిన్స్ వస్తుందండి, అక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది, ఒక్కోసారి వీపులో వస్తుంది, ఒక్కోసారి కాళ్ళలో వస్తుంది, ఒక్కోసారి తొడల్లో వస్తుంది, ఒకసారి పాదాల్లో వస్తుంది, ఒకసారి చేతుల్లో వస్తుంది, ఒకసారి ఇలా ఈ ఎముకల్లో వస్తుంది అని ఎవరైతే చెప్తుంటారో వీళ్ళు ఏం చేయాలంటే ముందు మీకు విటమిన్స్ సక్రమంగా ఉన్నాయా లేదా పరిశీలించుకోవాలి. మనకు విటమిన్స్ అంటే ఒక ఈ విటమిన్స్ గ్రూప్ ఉందండి. ఇవన్నీ ఒక 13 రకాలు ఉంటాయి. ఈ 13 రకాలు చాలామంది తెలుసు. ఈ విటమిన్స్ అనేవి మన బాడీ మెయింటెనెన్స్కు, బాడీ గ్రోత్కు, బాడీ ఫంక్షన్స్ ప్రాపర్గా జరగడానికి ఉపయోగపడతాయి. కానీ చాలామంది దీని గురించి నిర్లక్ష్యం చేస్తుంటారు, ఎందుకంటే వాటి గురించి పెద్ద అవసరం లేదనుకుంటుంటారు. ఇంకోటి ఏంటంటే ఎప్పుడైనా ఏదైనా సమస్య వచ్చినప్పుడు డాక్టర్లు ఏదైనా టెస్ట్ని అడ్వైజ్ చేస్తే ఆ టెస్టుల్లో పాటు ఏవైనా ఈ విటమిన్స్ సంబంధించినవి ఏమైనా రాస్తే తప్ప సాధారణంగా ఎవరు విటమిన్స్ సరిపడినంత ఉన్నాయా లేదా గమనించుకోవడం లేదు. ఒక్కొక్కసారి కొంతమందికి టెస్ట్ చేస్తే కొన్ని తక్కువైనా కూడా ఏముందిలే పర్లేదులే అని అనుకుంటారు తప్ప దాన్ని బ్యాలెన్స్ చెయ్యాలి, సరిపడినంత పెంచుకోవాలి అని దృష్టి పెట్టడం లేదు. ఇలా మనకు ఈ విటమిన్స్ అనేవి ఒక 13 రకాలు సాధారణంగా ఉంటాయండి. వీటిలో vitamin A, vitamin B, vitamin C, vitamin D, vitamin K, ఇలా B6, B7, B12 ఇలాంటివన్నీ చాలా మొత్తం ఒక 13 రకాలు ఉన్నాయండి. వీటిలో మనకు సాధారణంగా చిన్నపాటిది vitamin D. ఇది మన శరీరం అబ్జార్బ్ చేసుకోవడం ద్వారా మనకు లభిస్తుంది. ఎలా అంటే మనం బయట పనిచేస్తున్నప్పుడు మనకు సూర్యరశ్మి ద్వారా వచ్చేది ఈ యొక్క vitamin D అనేది. కానీ చాలామందికి నేడు పట్టణాల్లో ఎంతమందికి అంటే సుమారు ఒక 100 మందికి టెస్ట్ చేస్తే దీనిలో 60 నుంచి 70% మందికి vitamin D తక్కువ ఉంది అనే ఒక టెస్ట్ రిపోర్ట్ వస్తుంటుంది. ఇది అంతే కదా, ఏమవుతుంది, తక్కువైతే ప్రస్తుతానికి ఏమి ఇబ్బంది లేదు కదా అనుకుంటారు. ఈ vitamin D చేసే పని ఏంటంటే, vitamin D సరిపడినంత ఉంటేనే మన శరీరంలో కాల్షియం అబ్జార్ప్షన్ అనేది జరుగుతుంది. అంటే మీరు ఎంత కాల్షియం అన్నా తీసుకోండి, మీ ఆహారం ద్వారానే చాలా రకాల పదార్థాలు, నువ్వులు, బెల్లము ఇలాంటి వాటి ద్వారా మనకు కాల్షియం అందుతుంటాయి. ఇంకా ఇవే కాకుండా మనకు పాల ద్వారా కూడా వచ్చే కాల్షియం ఏదైనా మన శరీరానికి మన ఎముకలను దృఢంగా, మన మజిల్ని దృఢంగా ఆరోగ్యకరంగా ఉంచాలంటే ఈ vitamin D సపోర్ట్ ఉంటేనే ఈ కాల్షియం అనేది అబ్జార్బ్ అవుతుంది. లేకపోతే శరీరం దాన్ని శోషించుకోదు. అప్పుడు ఏమవుతుంది, ఆ కాల్షియం వృధా అయిపోవడం లేదా ఎక్కడైనా క్రిస్టల్గా తయారవడం, అంటే కిడ్నీ స్టోన్స్ అంటుంటారు చూడండి. అందుకని కిడ్నీ స్టోన్స్ ఎవరికైనా వస్తే మీరు ఆ క్రిస్టల్స్ అంటే కాల్షియం ఎక్కువ తీసుకున్నారు దానివల్ల మీకు వచ్చింది అనేసి అంటుంటారు. ఇంకొకటి ఈ యొక్క ఆస్టియోపోరోసిస్ సమస్యలు కానీ, ఆస్టియో సంబంధించిన ఆర్థరైటిక్స్ సంబంధించినవి కానీ ఇలాంటివన్నీ వచ్చినప్పుడు ఒక్కొక్కసారి ఈ యొక్క కాల్షియం తగ్గిపోయి దానివల్ల వచ్చింది అనే ఒక నానుడి కూడా ఉంది. చెప్పాలంటే వాటి తక్కువ వల్ల అంటే కాల్షియం సఫిషియెంట్గా శరీరం శోషించుకోకపోవడం వల్లే వస్తుంటుంది. అయితే దీనిని మీరు కాల్షియం ఎంత తీసుకున్నా కూడా మీ శరీరం శోషించుకోలేకపోతుంది. ఎందుకంటే మీ శరీరంలో సరిపడినంత డి విటమిన్ ఉండదు. ఆ డి విటమిన్ లేకపోయినప్పుడు ఎప్పుడైతే మీ కాల్షియం సరిపడినంత లేదో, ఇంకోటి ఆస్టియోఫైట్స్ అని చెప్పనేసి అంటే ఇంప్రాపర్గా గ్రోత్ వచ్చేస్తుంటుంది బోన్. అంటే చూడండి, మోకాళ్ళలో ఎవరికైనా ఎక్స్రే తీసినప్పుడు ఆ పై బోన్ కింది బోన్ని మనం గమనిస్తే ఆ మధ్యలో ఉండేవి ఇట్లా కొండల్లాగా పెరిగిపోయి పై బోన్ని తగులుతున్నట్టు ఉంటుంది. మీరు ఎక్స్రే చూసినప్పుడు మీకు అర్థమవుతుంది. ఏదైనా ఎక్స్రే, ఇది సాధారణ భాష. మనకు యొక్క ఈ ఫీమర్ అని, ఈ లోయర్ లిమ్స్ అని వీటిని అన్నింటినీ పేర్లు చెప్పడం కన్నా ఈ తొడ ఎముకలోను మరి కింది ఎముక మధ్య మీకు జనరల్గా మోకాళ్ళ నొప్పులు అంటే ఎక్స్రే తీయిస్తుంటారు. జాయింట్, ఈ మోకాళ్ళను జాయింట్స్ అంటారు కదా, మనకు నీ ఎక్స్రే అని చెప్పని తీసి ఉంటారు. ఆ ఎక్స్రేలో చూడండి, అక్కడ ఆస్టియోఫైట్స్ అని సైడ్కి ఇట్లా మనకు పక్కకు వచ్చేసినట్టు, బోన్ పక్కకు వచ్చేసినట్టు, వంగిపోయినట్టు ఇలా ఉండడం, లేదా ఆ పై బోన్కు తగులుతున్నట్టు ఉండడం. ఎందుకంటే అక్కడ సరిపడినంత కార్టిలేజ్ ఉంటేనే, మినిస్కస్ ఉంటేనే మీకు ఆ నొప్పులు అనేది రాకుండా ఉంటుంది. కొంతమందికి అది తగ్గిపోయి ఉంటుంది, అందుకని ఆ బోన్స్ రెండు దగ్గరకు అయిపోయి ఉంటాయి. ఎందుకంటే ఎక్కువ గ్యాప్ ఉండాలి. మనకు ఆ ఎక్స్రే తీసినప్పుడు ఆ మధ్యలో గ్యాప్ ఎక్కువ కనపడితే వాళ్ళకి అక్కడ బాగుందని అర్థం. ఆ గ్యాప్ తగ్గిపోయి పై బోను కింది బోను దగ్గరకు అయిపోతుంటే గ్యాప్ కూడా తగ్గిపోయిందని అర్థం. అప్పుడు వాళ్ళకి నొప్పులు వస్తుంటాయి. అక్కడ చూడండి, ఒక ఆ రెండు కింది వాటి బోన్లోని దాన్ని పై బోన్కి వెళ్ళి తగులుతుంటాయి, ఆస్టియోఫైట్స్ అంటారు. ఈ ఆస్టియోఫైట్స్ సమస్య కూడా అంటే ఇంప్రాపర్గా కాల్షియం సరిగా సరిపడినంత అందనప్పుడు ఆ బోన్ కూడా ఇంప్రాపర్గా ఫామ్ అవుతూ ఉంటుంది. అందుకని మీరు డి విటమిన్ సరిపడినంత ఉండేటట్టు చూసుకోవాలి. ఇది ఎంత ఉండాలి అనే దానికి మనకు ఆల్రెడీ మనకు టెస్ట్ చేసుకుంటే చెప్తారండి, దాని పక్కన మీకు తెలియజేస్తారు. మనకు ఆ 20 నుంచి 25 అబవ్ ఉండాలి అనేసి ఐయుఎస్ అంటే ఇంటర్నేషనల్ యూనిట్స్ అనే ఆ పేరుతో దాన్ని చెప్తుంటారు. చాలామందికి అవి తక్కువ ఉంటాయి. దీనికి కారణం ఏంటంటే ఈ యొక్క డి విటమిన్ అనేది మనకు సూర్యరశ్మి ద్వారా లభిస్తుంది. మనం రోజులో కనీసం అరగంట నుంచి గంట ఎండలో గడిపినట్లయితే ఈ సరిపడినంత డి విటమిన్ అనేది మన శరీరం శోషించుకుంటుంది. అయితే ఇక్కడ చాలామంది ఈ పట్టణాల్లో ఉండేవాళ్ళు కానీ, నేడు పల్లెల్లో ఉండేవాళ్ళు కానీ ఈ బయట వాతావరణానికి వెళ్ళి వీటిని ఈ యొక్క సూర్యరశ్మి తగలడం అనేది అవకాశం లేకుండా చేసుకుంటున్నారు. ఇంకా చెప్పాలంటే ఎప్పుడు ఇంట్లో ఏసీ, ఆఫీస్లో ఏసీ, కారులో వెళ్తే ఏసీ, ఇలా ఉండేవాళ్ళు ఎక్కువ ఉంటున్నారు. కొంతమంది స్త్రీలు అయితే అసలు ఇల్లు వదిలి బయటికి వెళ్ళడం అనేదే లేదు. పట్టణాల్లో ఉన్నారనే పేరు కానీ పల్లెటూళ్ళలో ఉండేవాళ్ళైనా కనీసం ఏదో పనికి బయట తిరుగుతుంటారు. ఈ పట్టణాల్లో ఉండేవాళ్ళు ఎప్పుడైనా షాపింగ్కి వెళ్తే తప్ప ఇంట్లోనే కనీసం సంవత్సరం పాటు బయటకు కూడా వచ్చిన వాళ్ళు లేకుండా ఉండేవాళ్ళు ఉన్నారు. అంటే దీన్ని బట్టి చూడండి, వాళ్ళకి ఇంకా సూర్యరశ్మిలో అనేది లేకుండా పోతే ఇంకెక్కడొస్తుంది? కాబట్టి ఇలాంటి వాళ్ళు మీకు డి విటమిన్ను పరిశీలించుకొని సరిపడినంత లేకపోతే తప్పనిసరిగా మీరు డి విటమిన్ మీ శరీరానికి అందేటట్టు చూసుకోవాలి. మరి ఎలా అందుతుంది? ఒకటి, సూర్యరశ్మి ద్వారా. మీరు ఎండలో కనీసం అరగంట నుంచి గంట గడపడం, అది రోజులో ఏ సమయమైనా పర్లేదు, ఉదయం కానీ సాయంత్రం కానీ. ముఖ్యంగా సాయంత్రం 4ంటికి ఆ సమయంలో మంచి అబ్జార్ప్షన్ బాగుంటుంది డి విటమిన్ అంటారు. మరి మీరు అలాంటప్పుడు మీ మేడపైకి వెళ్ళి ఉండి కొంతసేపు ఏదైనా అక్కడ ఏదైనా చిన్న చెట్లు లాంటివి పెట్టుకొని అక్కడ పని చేయడం లాంటివి చేసుకుంటుంటే ఉత్తమము. ఒకవేళ అవకాశం లేదు అన్నారనుకోండి, మీరు రోజులో కనీసం నువ్వుల నూనెతో 2 నుంచి 3 సార్లు మర్దన చేసుకోవడం, అంటే శరీరానికంతా మర్దన చేయడం. అంటే అలా చేయాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది, ఎందుకంటే ఆయిల్ రాసుకోవాలంటే అది ఒక జిడ్డు, బట్టలకు అవుతుంది, ఎన్నో రకాల కారణాలు. ఒకటంటే స్నానం చేయాలి, ఇవన్నీ ఉంటున్నాయి. సరే, ఇవన్నీ ఎందుకండి, ఇంకొక మార్గం ఏమైనా ఉంటే చెప్పండి, అలా చిటికలో పోయే మార్గం ఏదైనా అంటే మనకు మార్కెట్లో డి విటమిన్ ట్యాబ్లెట్స్ దొరుకుతాయి, అన్ని అలోపతిక్ మెడికల్ షాపుల్లోనూ దొరుకుతాయి. వాటిలో అవి ఇంటర్నేషనల్ యూనిట్స్ కింద ఉంటుంది. అవి 10,000 యూనిట్స్ అని, 20,000 యూనిట్స్ అని, 30,000 యూనిట్స్ అని ఇలా ఉంటుంది. మీరు ఎంతైనా పర్లేదు, ఒక పిల్లలకు మ్యాక్సిమం ఈ అవకాశం ఉండదు, ఎందుకంటే వాళ్ళకు తప్పనిసరిగా దొరుకుతుంది. పెద్దవాళ్ళందరూ కనీసం వారానికి ఒక్కసారైనా ఒక నెల రోజుల పాటు ఈ యొక్క ట్యాబ్లెట్స్ మీరు 25 ఇంటర్నేషనల్ యూనిట్స్ ఉండేది కానీ 25,000 లేదా 50,000 యూనిట్స్ ఉండేది కానీ లేదా ఏ 10,000 ఏదైనా పర్లేదు, ఒకటి వారానికి ఒకసారి వేసుకోండి. ఎనీ టైం వేసుకోవచ్చు, దానికి ఎలాంటి నిబంధన ఏమీ లేదు. తర్వాత మీకు సరిపడినంత డి విటమిన్ అనేది మీకు ఆల్మోస్ట్ ఆల్ వచ్చేస్తుంది. ఒక నెల రోజుల్లోనే మీకు సరిపడినంత వచ్చేస్తుంది. కాబట్టి మళ్ళీ అది తగ్గిపోకుండా ఉండడానికి కనీసం నెలకొక్కసారైనా వేసుకోండి. పెద్ద ఖర్చుతో కాదు, ఇంకోటంటే ఒక్కసారి వేసుకుంటే పోతుంది, చిటికలో పోయే సమస్య కదా ఇది. ఇంతకంటే మంచి మార్గం ఏముందండి? కాబట్టి మనకు ఈ యొక్క పరిశోధనల్లో ఈ డి విటమిన్ని ఇలా మన ప్రకృతి పరంగా కాకుండా కేవలం మందులతోనే కూడా అందించిన ఈ మహానుభావులకు మనం తప్పనిసరిగా ఒకసారి కృతజ్ఞత చెప్పుకోవాలి. ఇలాంటి ట్యాబ్లెట్ని అందించి మనం బయటకు వెళ్లకుండా సూర్యరశ్మిలో తిరిగే పని లేకుండా ఎప్పుడు చక్కగా ఏసీలో గడుపుకునే అవకాశం మనకు కల్పించారు. కాబట్టి వాళ్లకు మనం కృతజ్ఞత తెలుపుకుంటూ ఈ యొక్క డి విటమిన్ మీరు సరిపడినంత పెంచుకోవాలని నేను కోరుకుంటున్నాను. నమస్తే.